ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవగ్రహముల యొక్క అనుగ్రహం కలుగ్గాక. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత అనుగ్రహము కలుగ్గాక. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి మరియు దసరా శరన్నవరాత్రి విశేష శుభాకాంక్షలు తెలుపుతూ, శ్రీమాత అయినటువంటి రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరి అనుగ్రహము అందరికీ కలిగి, మనకి అంతరిక్షంలో సంచరిస్తున్నటువంటి గ్రహముల యొక్క కలయిక అలాగే వీక్షణములు, వీటిల్లో ఏదైనా ఇబ్బందులు తేడాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి ఈ 11 రోజులు అమ్మవారి యొక్క అనుగ్రహము కలగటానికి ఎవరైతే నిత్యము పరితపించి అమ్మవారి యొక్క పూజా పునస్కారాదులు చేసుకుంటారో, హోమాదులు చేసుకుంటారో వారందరికీ కూడా ఆ కాత్యాయని అయినటువంటి లలితా పరమేశ్వరి అనుగ్రహము కలిగి సర్వత్రా విజయప్రదము కలుగుగాక. అయితే మనకి ఈ సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు 17వ తేదీ రోజున తన యొక్క స్వక్షేత్రమైనటువంటి సింహరాశి నుండి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి తన యొక్క సంచారాన్ని సలుపుతున్నాడు. అలాగే మరి ఈ యొక్క సంచారం కన్యారాశిలోకి ప్రవేశించినటువంటి ఈ 17వ తేదీ సెప్టెంబర్ 17వ తేదీన మనము రవి సంక్రమణ రోజుగా పండగను చేసుకుంటాము. మరి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వచ్చేటటువంటి భాద్రపద మాసములో 21వ తేదీ వరకు జరిగేటటువంటి మహాలయ పితృపక్షాల సందర్భంగా ఈ సంక్రమణంలో ప్రతి సంక్రమణము కూడా ఎంతోమంది తమ యొక్క చనిపోయినటువంటి పితృదేవతలు మాతృదేవతల్ని ఎవరైతే అనుకొని భావిస్తారో వారందరికీ కూడా వీరు ఈ భూలోకంలో వారికి మోక్షప్రాప్తి కలగాలని, ఇక్కడ వీరి యొక్క వంశము వృద్ధి కావాలనేటటువంటి సంకల్పంతో మరి పితరమావాస్య అని చెప్పుకుంటూ ఎవరైతే వారి యొక్క కుటుంబ వృక్షంలో చనిపోయి ఉన్నటువంటి వారికి మోక్షం కలగాలనే భావంతో అందరి పేర్లు వారి యొక్క గోత్రాదులు తెలియజేస్తూ చక్కగా మరి ఈ సంక్రమణం రోజు 17వ తేదీ కూడా చేసేటటువంటి ఈ అమావాస్య తిథుల్లో ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అట్లాగే ఆదివారం అమావాస్య అయినటువంటి రోజు కూడా పెదరమావాస్య చేస్తారు. అయితే మనకి ఈ ఈ యొక్క సూర్యగ్రహణం మన దేశానికి లేదు కాబట్టి చక్కగా 21వ తేదీన ఎవరైనా సరే ఈ యొక్క పితరమావాస్య చేసుకోవచ్చు. అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్య రోజు కూడా మరి హోమం జరుపుతూ ఉంటాము. మరి ఈ నెల అమావాస్య రోజు కూడా అవకాశం చూసుకొని తప్పకుండా ఎవరైతే వారి యొక్క గోచారంలో గ్రహస్థితులు జాతకరీత్యా ఎవరికైతే సర్పదోషాలు, స్త్రీ దోషాలు, అట్లాగే పితృమాతృ దోషాలు ఉంటాయో వారందరూ కూడా ఎవరైనా వారి యొక్క కార్యభంగాలు, ఇబ్బందులు, వివాహ సమస్యలు, ప్రతిబంధకాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేస్తే కనుక ఆ రోజున మీ యొక్క గోత్రనామాదులు కూడా అతి తక్కువ దక్షిణతోనే నా యొక్క పీఠంలో అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నెలకొక్కసారి అందరి గురించి చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా చక్కగా ఎక్కడున్నా సరే మీ గోత్రనామాదులు ఇచ్చి నాతో సంప్రదిస్తే నేను చేసే ఈ హోమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు, మీకు కూడా ఆ ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క రవి సంక్రమణం కన్యారాశిలో జరిగినటువంటి రోజు నుంచి మరలా అక్టోబర్ 16వ తేదీ వరకు కూడా సూర్యుడు ఈ యొక్క సంక్రమణం నుంచి 3 నక్షత్రాలు, మొట్టమొదటగా కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర ఫల్గుని నక్షత్రము 2, 3, 4 పాదాలలోను, అట్లాగే హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రము 1, 2, 3, 1, 2 పాదాలు, ఈ 9 నక్షత్ర పాదాలలో తను సంచరించేటటువంటి సమయంలో ఏ ఏ రాశులు అంటే ద్వాదశ రాశుల్లో మేషాది రాశి పర్యంతం మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ సూర్యుడి యొక్క గోచారము ఏ విధంగా ఉంటుంది, ఆ స్థాన ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయంతో పాటుగా మరి మనకి కాలగోచారంలో ముఖ్యంగా 4 గ్రహాలు గోచార స్థితిని ఎక్కువగా మనకి నెల నెల ఈ మాస ఫలితాలను ఇస్తాయి. వాటిల్లో సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు. ఈ మాసంలో సెప్టెంబరు 13, 14, 15, 16, 17 ఈ యొక్క 4-5 రోజుల్లో దాదాపుగా సూర్యుడు 17వ తారీఖున రాశి మారుతున్నాడు. అట్లాగే కుజుడు 13వ తేదీ సెప్టెంబర్ 13వ తేదీన మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి కన్యారాశి నుంచి తులారాశిలోకి మారుతున్నాడు. అట్లాగే బుధుడు సెప్టెంబర్ 15వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రము, మూల త్రికోణము, ఉచ్చక్షేత్రము అయినటువంటి తన యొక్క సొంత రాశి అయినటువంటి కన్యారాశిలోకి మిత్రుడైనటువంటి రవితో కలిసి బుధాదిత్య యోగాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నాడు. ఇది ఒక యోగ కాలము. అట్లాగే శుక్రుడు సెప్టెంబర్ 15వ తేదీ నుండి అక్టోబర్ 9వ తేదీ వరకు, ఇప్పటి వరకు ఆయన కర్కాటక రాశిలో ఉండి ఇప్పుడు సింహరాశిలోకి తన యొక్క చారణ జరుపుతున్నాడు. కానీ ఈ శుక్రుడు కేతువుతో కలిసి రాహు చేత వీక్షించడం వలన శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో మరి గ్రహణం పడుతోంది. శుక్రగ్రహణము అంటారు. సూర్యచంద్రులతో పాటుగా ప్రతి గ్రహానికి పడుతుంది. అందులో మరి ఈ శుక్రుడికి దోషం పడుతోంది. దీన్ని స్త్రీ దోషము అంటారు, శుక్రదోషం అని కూడా అంటారు. ఈ దోషం వలన రకరకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా, సంతాన పరంగా, వివాహ యోగ పరంగా, కలిసి ఉన్నటువంటి దంపతులు దాంపత్య ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, కలహాలు, కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలా ప్రేమికులకి ఇదొక ఇబ్బందికరమైనటువంటి కాలము. ఎందుకంటే శుక్రుడు కేతువు కలిసి ఉండటం ద్వారా ఆర్థిక మాంద్యము కలగటానికి, అట్లాగే కుటుంబంలో దోషాలు కలగటానికి, ఎన్నో రకాలైనటువంటి భావాలను ప్రదర్శించేటటువంటి శుక్రుడు పాపగ్రహమైనటువంటి కేతువుతోనూ పాపగ్రహమైనటువంటి రాహువుతోనూ కలిసి అంటే ప్రయాణం ఆ యొక్క శత్రుక్షేత్రమైనటువంటి సింహరాశిలో ప్రయాణము చేస్తూ ఆయన మఖా నక్షత్రము, పుబ్బ, ఉత్తరా నక్షత్రాల్లో సంచరించే సమయంలో రకరకాల పలు విధాలైనటువంటి గోచార ఫలితాలు మనకి కళ్ళకు కనిపిస్తున్నట్టు ఉంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా వీక్షించేటటువంటి ప్రేక్షకులు ఒకటి గమనించుకోవాలి. జన్మతః మనం పుట్టిన సమయానుసారము ఆ రోజు యొక్క డేటు, సమయము, ప్రదేశము వీటిని బట్టి మనకంటూ ఒక జాతకము ప్రిపరేషన్ అయి ఉంటుంది. ఆ జాతకాన్ని అనుసరించి దశలు, అంతర్దశలు ఏమిటి, జాతకంలో మనం పుట్టినటువంటి సమయంలో లగ్నము, చంద్రుడు, రవి యొక్క లగ్నాలను బట్టి ఏ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయి, అట్లాగే దశలు అంతర్దశలు ఇప్పుడు యోగ్యకరంగా ఉన్నాయా లేవా, వీటన్నిటిని బట్టి ఎక్కువగా మన జాతకం అన్వయిస్తూ ఉంటుంది, మనకి ప్రదర్శింపబడుతూ ఉంటుంది. ఆ గోచారంలో ఉన్నటువంటి గ్రహాలు ఆ గ్రహాలకి మిళితమై ఇప్పుడు మనకి ఏ విధమైనటువంటి శుభాలను కలుగజేస్తాయి, ఇబ్బందులను కలుగజేస్తాయని మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పేటటువంటి గోచారంలో అంతరిక్షంలో జరిగేటటువంటి ఈ గ్రహాల యొక్క యుతులు, వీక్షణలు, స్థితులను బట్టి జరిగేటటువంటివన్నీ మనకే జరుగుతాయి, మన రాశులకి మన నక్షత్రాలకే జరుగుతాయి అనేటటువంటి ఆ యొక్క అన్వయించుకునే పద్ధతిని ముందు మనం బహిర్గతం చేయాలి. అంటే మన మనసులోంచి బుద్ధిలోంచి బయటపడేసేయండి. ఓకే, ఈ విధంగా జరుగుతోంది కాబట్టి మనం ఈ విధంగా పూజలు, అట్లాగే ఈ యొక్క దాన ధర్మాదులు చేసుకోవాలని మాత్రమే గ్రహించుకోండి. ముఖ్యంగా మనకి ఇప్పుడు ప్రసార మాధ్యమాలలో యూట్యూబ్ ద్వారా ఈ యొక్క గురువుల నుంచి వచ్చేటటువంటి ఎన్నో వాచకాలు వింటున్నారు, చక్కగా ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు. అయితే మనకి ముందు ఫ్రేమ్లో వచ్చేటటువంటి తంబ్నైల్స్ కానీ ఆ యొక్క హెడ్డింగ్స్ కానీ చూసి ప్రలోభం చెందకండి. లోపలికి వెళ్ళి మేము చెప్పేటటువంటి విషయ పరిజ్ఞానం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మీరు అన్వయించుకోవచ్చు అని మాత్రమే గమనించండి. ఎందుకంటే తంబ్నైల్స్, ఎడిటింగ్ వీటిల్లో ఎన్నో రకాలైనటువంటి ఆకర్షితులు అవటానికి చేసేటటువంటి ప్రయత్నాలలో కొంతమందికి ఇది ఆహ్లాదంగా ఉండొచ్చు, కొంతమందికి ఇది ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఇబ్బందిగా ఉంది కదా అని చెప్పి ఆ రాసుల వారు, నక్షత్రాల వారు నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం అనేది తగదు. కాబట్టి లోపలికి వెళ్ళి అసలు చెప్పేటటువంటి విషయం ఏమిటి అనేటటువంటిది తెలుసుకోండి. చక్కగా మనకి జరిగేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్వయించుకోండి, పూజలు చేసుకోండి, భయభ్రాంతులకి గురి కామాకండి అని మాత్రము ఒక గురువుగా నేను మీకు చెప్పేటటువంటి భాష్య సూచిక. కాబట్టి అందరం కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటూ చక్కగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకి ఏ మంచి జరుగుతుంది, ఏ రకమైన ఇబ్బందులకి ఏ రకమైనటువంటి మంత్రాలు లేకపోతే ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలో చక్కగా మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ విజయదశమిలో ఈ 11 రోజుల్లో దుర్గాష్టమి రోజున మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో దుర్గాష్టమి రోజున ఈ శుక్రుడు సూర్యుడి యొక్క సింహరాశిలో కేతువుతో రాహుతో వేధ బాధ చెందుతున్నట్టుగాను శుక్రగ్రహ దోష పరిహారార్థమై మరి అంతటి స్త్రీ శక్తి అయినటువంటి అమ్మవారు శుక్రుడి యొక్క అధిష్టాన దేవత కాబట్టి ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని చండీ రూపకంగా చండీ సప్తశతి పారాయణ హోమం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు, వృషభ రాశి, తులారాశికి సంబంధించిన వాళ్ళు, శుక్ర మహర్దశ అంతర్దశలు జరుగుతూ ఎవరైతే ఇందాక చెప్పినటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారో, స్త్రీ దోషాల వలన ఎన్నో సమస్యలు పడుతున్నారో, అంటే స్త్రీకి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా కావచ్చు, భార్య కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, కాబట్టి కొన్ని అనారోగ్య సూచకాలు పడుతున్నారో, ధనపరమైన ఇబ్బందులు పడుతున్నారో, కోర్టు సమస్యలకు సంబంధించిన పరిస్థితులు పడుతున్నారో, ఇది ఒక మహద్భాగ్యమైనటువంటి సమయంగా భావించి మీరందరూ కూడా అవకాశం ఉంటే మీరు చేసుకునే పూజలు మీరు చేయండి, అమ్మవారి ప్రదక్షిణాలు అమ్మవారు చేయండి. ఎవరైనా ఇక్కడ దాకా రాలేనటువంటి వారు, హైదరాబాద్ రాలేనటువంటి వారు దూరంగా ఉండి మా మీద నమ్మకం ఉండి నా చేత పీఠంలో చేయబడేటటువంటి హోమాన్ని చక్కగా మీకు వీడియో ద్వారా చూపించబడుతుంది తర్వాత రోజుల్లో. అట్లాగే చేసిన ప్రసాదం కూడా మీకు అందజేయబడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా ఉన్నంతలో తక్కువ దక్షిణలో చేసేటటువంటి ఈ యొక్క హోమానికి ఎవరైనా గనక మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా నమ్మి చేయించుకోగలిగితే ఫోన్ చేయండి. తప్పకుండా చేసి మీకు దానికి సంబంధించిన వీడియో మీకు చేరుతుంది. అట్లాగే దానికి సంబంధించిన హోమ భస్మము, కంకణ భస్మము కూడా మీకు చేరుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే. మీనరాశి. మీనరాశి వారికి ఈ నెల సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 16వ తేదీ వరకు కూడా కొంత ఆపద కాలము జరుగుతున్నట్టుగా గోచార స్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా మీనరాశి వారికి సప్తమంలో ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి, గవర్నమెంట్ వ్యవస్థల్ని సూచించేటటువంటి, ఏ కార్యమైనా చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలని ఇవన్నీ ఇవ్వగలిగిన ఆత్మనిగ్రహ శక్తి అంటారు, సోల్ ఎనర్జీ. ఆ సోల్ ఎనర్జీని ఇచ్చేటటువంటి సూర్యగ్రహం మరి సప్తమ స్థానంలో మారక స్థానంలో ఉండి సప్తమాధిపతి అయినటువంటి బుధుడితో కలిసి ఉండటం అనేటటువంటిది రవి బుధుల యొక్క కలయిక ఇక్కడ కొంత ఆరోగ్యపరమైనటువంటి కుటుంబంలో భార్యా బిడ్డల యొక్క అనారోగ్య సూచనలు కానీ, భార్యాభర్తల మధ్య ఎడత్వం బిడత్వం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక భాగస్వామ్యంలో అంటే భూ సంబంధిత గృహ సంబంధిత వ్యాపారం అంటే ఏదైనా ఒక ఏజెన్సీస్ అంటే కొంతమంది బ్రోకరేజెస్ ఉంటారు, అంటే గృహాలు అమ్మకాలు కొనటాలు వీటికి సంబంధించినటువంటి బ్రోకర్లు, లేకపోతే గవర్నమెంట్కి సంబంధించినటువంటి విషయాల యందు అంటే వాళ్ళకి ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి కొంతమంది ఏజెన్సీస్ పనిచేస్తూ ఉంటారు, విదేశాలకు పంపిస్తామని చెప్పి కొంతమంది ఉంటా ఉంటారు. <clears throat> వీళ్ళందరూ కూడా లేకపోతే సేల్స్ మెన్స్ ఉంటారు గవర్నమెంట్కిను వ్యాపారస్తుల మధ్య. వీళ్ళకి సంబంధించిన వాళ్ళకి కొంత పెడార్థము తీసుకోవటము, లేకపోతే వీరికి ఒకరికొకరికి పడకపోవటం వలన వ్యాపారంలో కొంత దుర్భరత్వం కలగడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. నరాల బలహీనతల వలన ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే కుటుంబ వ్యవస్థలో కొంచెం కోర్టు దాకా వెళ్ళవలసిన అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా వీరికి కలహాలు కలగడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో కావచ్చు, తండ్రి వల్ల కావచ్చు, లేకపోతే అన్నదమ్ముల మధ్య ధనంతో కూడుకున్నటువంటి సమస్యలు కావచ్చు. ఎందుకంటే కుజగ్రహం 8వ స్థానంలో ఉండటం మహా దుర్మార్గత్వం, దౌర్భాగ్యత్వం. దీనివలన అష్టమ కుజుడు వీరిని నానా విధాలైన పరిస్థితులను గురి చేస్తాడు. ముఖ్యంగా ఏదైనా దూర ప్రయాణాలు ఎందు కానీ, ఏ ప్రయాణం చేసినా ఉద్యోగరీత్యా ధనరీత్యా ఏ పరంగా చేసినా వీరికి ఆరోగ్యము సడలింపు లేకుండా అనారోగ్యం వైపు దారితీస్తుంది. ఆకస్మికంగా కొన్ని వాహనపరమైనటువంటి పరిస్థితులు కూడా వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. జైళ్ళు, లేకపోతే పోలీస్ స్టేషన్లకు వెళ్ళే అవకాశము, లేకపోతే బండిపై నుంచి కింద పడడం ద్వారా కూడా వీళ్ళకి హాస్పిటలైజేషన్స్, ధనము ఖర్చు అవ్వటము, ఇలాంటి ఒకటి కాదు. అష్టమ కుజుడు కొంత ఇబ్బందులు కలుగజేస్తారు. కాబట్టి వీరు ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు కానీ, కొత్తగా ఏదైనా నూతన పరిచయాలు కానివ్వండి, నూతనంగా ఏదైనా ప్రయత్నాలు వ్యాపారపరంగా చేయాలన్నా ధనపరమైనటువంటి విషయాల్లో కానీ కొంచెం ఈ 45 రోజులు జాగ్రత్త పడండి. కుజగ్రహానికి జపం చేయించడం, దానం ఇవ్వటం, ఇలాంటి వ్యవహారాలు చేయడం చాలా ఉత్తమం. అట్లాగే షష్టమంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా బాలేదు కేతువుతో కలిసి, ఎందుకంటే భృగుషట్క దోషం అంటారు. అయితే ఈ 6లో తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఉండటం, ఒక రకంగా అష్టమాధిపతి షష్టమంలో ఉండటం ద్వారా కొంత మంచిదైనప్పటికీ కూడా అనారోగ్య లోపాలు, భార్యాభర్తల మధ్యలో కొంత అవినాభావన సంబంధం తొలగిపోవటం, అనవసరమైనటువంటి అనుమానాలు, కలహాలు, బంధుమిత్రాల యొక్క మాటల వలన వీరు పడరాని మాటలు పడటం, అట్లాగే ఏదైనా విద్యపరంగా వీరు కనుక రాయాలి అని సంకల్పించుకుంటే కనుక ఓరల్గా కానీ వ్రాతపూర్వకమైనటువంటి ఎగ్జామ్స్లో వీరికి అన్ని విఘ్నాలు కలగటం, సరైనటువంటి మేధా స్ఫురణ శక్తి లేకపోవటము, ఇలాంటివి కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రవి, బుధ, కుజ, శుక్ర, కేతువులు, ఒక రకంగా కేతు అనుకూలవంతుడే, కానీ శుక్రుడు అక్కడ ఉండటం మంచిది కాదు. కాబట్టి ఒక రకంగా వీరు గట్టిగా గనక స్వయం కృషితో కొంచెం జాగ్రత్తగా పట్టిన పట్టును విడవకుండా కనుక ఆ అమ్మవారు దేవీ తత్వాన్ని అనుగ్రహించి ఏ భాగవతం అమ్మవారి యొక్క దేవి సూక్తం ఉంటుంది, ఆ సూక్తాన్ని వినటం ద్వారా కానీ, లేకపోతే అమ్మవారికి సంబంధించిన సౌందర్య లహరిలో ఏదో ఒక శ్లోకాన్ని కాస్త గట్టిగా పట్టుకొని ఆ అమ్మవారిని ప్రార్థన చేసుకున్నా, లేకపోతే దుర్గాదేవి 11 ఈ శరన్నవరాత్రి రోజుల్లో అమ్మవారి చుట్టూ ఓం దుమ్ దుర్గాయ నమః అని ప్రదక్షిణాలు చేసిన చాలా వరకు ధనపరంగా, భార్యాభర్తల పరంగా, కుటుంబ పరంగా, ఎవరైనా కొత్తగా పరిచయం వాళ్ళ వలన బంధువుల పరంగా కూడా కొన్ని ఇబ్బందులు, అనుమానాలు, పదార్థాలు వీరిని ఒక స్థాయికి మానసికంగా వికారాన్ని, మానసిక డిప్రెషన్స్కి తీసుకెళ్లే అవకాశం. వీడు పక్క చూస్తే 12లో రాహువు, జన్మరాశిలో శని, అట్లాగే చతుర్థంలో గురుడు. అసలు ఏ గ్రహము అనుకూలంగా లేదు, ఒక్క కేతు గ్రహం తప్ప. కాబట్టి కేతువు ఏం చేస్తాడు? మోక్షకారకుడు, దైవాన్ని ఎక్కువగా మనకి లింకు చేసేవాడు కాస్మిక్ రేస్ ద్వారా. మరి కాస్మిక్ రేసులో మిగతా గ్రహాలన్నీ మనల్ని ఏడిపిస్తున్నాయి ఈ మీనరాశిలో. కాదు, కేతుగణానికి సంబంధించిన గణపతి అనుగ్రహం పొందండి, గణపతి ఆరాధన చేయండి. అమ్మవారి ఆరాధన ఎంత ఎక్కువగా చేస్తే మీకు గ్రహాలన్నీ కూడా అవి ఎంత ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉన్నా అనుకూలతను ఇవ్వడానికి అమ్మవారి యొక్క ప్రోద్బలం మీకు లభిస్తుంది. కాబట్టి చక్కగా ఈ దేవి హోమాలలో పాల్గొనండి. అట్లాగే ఈ దుర్గాష్టమి రోజున నేను చేసేటటువంటి ఈ యొక్క దేవీ సప్తశతి చండీ హోమంలో ఎవరైనా గోత్రనామాలు ఇవ్వచ్చు. ఎవరైనా పాల్గొనే వాళ్ళు ఉంటే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, నేను చెప్తాను దాని యొక్క విశేష సమాచారాలు. అట్లాగే ఈ 11 రోజులు కూడా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నేను నిత్యము కూడా విశేషంగా పరమేశ్వరునికి, ఎందుకంటే ఈ 11 రోజులు అమ్మవారి ఉత్సవాల్లో పరమేశ్వరుడికి అభిషేకాలు తప్పకుండా చేయాలి. ఎందుకంటే మనకి ఇక్కడ వర్ష ఋతువు నుంచి శరత్కాలం ఋతువు మారే సమయంలో ఎన్నో వైవిధ్యకరమైనటువంటి అనారోగ్యాలు సూచిస్తూ ఉంటాయి. కాబట్టి ఇవి పంచభూతాల్ని కస్టడీ చేసేటటువంటి శక్తుల్లో అమ్మవారు, అట్లాగే ఈశ్వరుడు. కాబట్టి పంచభూతాలకి సంబంధించినటువంటి పంచసూక్తాలతో ఈశ్వరునికి రుద్రాభిషేకం ప్రతినిత్యము కూడా, అట్లాగే అమ్మవారి ఆరాధన జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మీనరాశి వారు చక్కగా కొంతవరకన్నా బయటపడే అవకాశం లభిస్తోంది. ఓం శ్రీమాత్రే నమః. ఎవరైనా సరే వారి యొక్క జన్మజాతక పరిశీలనకు, పర్యవేక్షణకి కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. స్క్రీన్ పైన ఉన్నటువంటి ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ ద్వారా కానీ, లేకపోతే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయటం కానీ చేయండి. చక్కగా మీ యొక్క జన్మజాతక విశేషాలని తెలుసుకొని వివాహము, ధనము, విద్య, అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాదుల ఎదుగుదల గురించి, కలుగుతున్నటువంటి కష్ట నష్టాలు ఏ గ్రహం యొక్క దశలు అంతర్దశలు వలన కలుగుతున్నాయో వాటికి సరైనటువంటి శాంతులు చేసుకోవటం, పూజాధికాలు, హోమాదులు, అభిషేకాలు చేసుకొని ఈ కర్మ మనం అనుభవించే ఈ కర్మని, కర్మ దోష నివృత్తికి ఈ దైవారాధనలు మంత్రప్రయోగం ద్వారా మాత్రమే ఆచరించుకొని మనం బయటపడగలం. కాబట్టి మనం ఈ విధమైనటువంటి ఎవరైనా సరే జాతకరీత్యా ఏ సమస్య ఉన్నా సరే ఫోన్ చేయండి. దానికి తగ్గ సరైనటువంటి దక్షిణ రుసుముని చెల్లించి మీకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఏ పూజలైనా సరే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నిత్యము కూడా ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపాలు జరుగుతూ ఉంటాయి, రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల అమావాస్య రోజున పీఠంలో ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారు విడిగా హోమం చేసుకోవాలంటే చాలా విపరీతమైనటువంటి ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి ఉన్నంతలో తగినటువంటి దక్షిణతో ఈ ప్రతి అమావాస్య రోజున కూడా మా పీఠంలో హోమం జరుగుతుంది. కాబట్టి ప్రత్యక్షంగానైనా కూర్చోవచ్చు, లేదా గోత్రం ఎక్కడ దూరంగా ఉన్నటువంటి వారు గోత్రనామాలు ఇచ్చైనా సరే చేయించుకోవచ్చు. ఆ ప్రసాదాలు మీకు అందజేయబడతాయి. కాబట్టి ఇది గమనించి ఎవరైనా సరే ఈ యొక్క అవకాశాన్ని భాగ్యంగా మీరు తీసుకోమని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమో నమః.